Telangana విద్యుత్ ఆర్టిజన్ కన్వర్షన్ JAC రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా హైదరాబాద్ సౌత్ సర్కిల్ JAC ఆధ్వర్యంలో ఇక్కడున్న అసెంబ్లీ ఎమ్మెల్యే గారికి, మన మల్లారెడ్డి రంగారెడ్డి గారికి, అదేవిధంగా కసిరెడ్డి మల్లారెడ్డి రంగారెడ్డి ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే గారికి మరియు కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారికి, అదేవిధంగా ఎల్బీ నగర్ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నాయకులు సుధీర్ రెడ్డి గారికి జేఏసీలో ఏదైతే విద్యుత్ సంస్థలో పనిచేస్తున్న ఆర్టిజన్ ఉద్యోగులందరినీ కన్వర్షన్ చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా అందరి ఎమ్మెల్యేలకు, మంత్రులకు లెటర్ ఇవ్వాలని రాష్ట్ర జేఏసీ పిలుపు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఏదైతే ముగ్గురు ఎమ్మెల్యేలు మంచి మల్లారెడ్డి రంగారెడ్డి గారికి, కసిరెడ్డి నారాయణ రెడ్డి గారికి, సుధీర్ రెడ్డి గారికి సౌత్ జిల్లా జేఏసీ చైర్మన్ రాము గారు, అదేవిధంగా కన్వీనర్ సుభాష్ గారు, అదేవిధంగా కో చైర్మన్ సురేష్ గారు, అదేవిధంగా జాయింట్ సెక్రటరీ శ్రీధర్ మరియు కో కన్వీనర్ లక్ష్మీనారాయణ మరియు జేఏసీ నాయకులు, ముఖ్య నాయకులు అందరూ కలిసి ఈ 2 రోజులు వాళ్లకు మన జేఏసీలో లెటర్ ప్యాడ్ మీద అసెంబ్లీలో మాట్లాడాలని, మన విద్యుత్ సంస్థలో ఉన్న ఆర్టిజన్ ఉద్యోగులందరినీ కూడా కన్వర్షన్ చేయాలని డిమాండ్తో మనము లెటర్, మన వినతిపత్రం ఇవ్వడం జరిగింది. కాబట్టి రాబోయే కాలంలో జేఏసీ ఏ పిలుపునిచ్చినా విద్యుత్ సంస్థలో పనిచేస్తున్న ఆర్టిజన్ కార్మికులందరినీ కూడా కన్వర్షన్ అయ్యే వరకు ఏదైతే పోరాటాలకు సిద్ధంగా ఉన్న జేఏసీలో ఏదైనా సరే సౌత్ సర్కిల్ జేఏసీ కమిటీగా ముందుంటామని, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా జేఏసీ ఈ కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం తక్షణమే కాంగ్రెస్ గవర్నమెంట్ అందరి ప్రజాపాలన అనే గవర్నమెంట్ మన ఉంది కాబట్టి ఆర్టిజన్ ఉద్యోగులందరినీ కూడా కన్వర్షన్ చేయాలని సౌత్ సర్కిల్ జేఏసీగా విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా ఒక నిమిషం మన చైర్మన్ రామ్ గారు కూడా మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి.
కార్మిక సోదరులారా, రాష్ట్ర నాయకత్వం ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా మన డివిజన్లో దాదాపుగా సర్కిల్ వైజ్ చూసుకున్నట్లయితే దాదాపు 6 మంది 7 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. దాంట్లో భాగంగా మనకు కలిసినటువంటి మన డివిజన్ భాగంలో ఉన్నటువంటి మరి కల్వకుర్తి ఎమ్మెల్యే కావచ్చు, ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే కావచ్చు, ఎల్బీ నగర్ ఎమ్మెల్యే కావచ్చు, వీళ్ళందరికీ కూడా మరి మనం వినతి పత్రాలు సమర్పించడం జరిగింది. వాళ్ళు కూడా మంచిగా స్పందించారు, సానుకూలంగా స్పందించారు. మేము కూడా లెటర్ రాస్తామని చెప్పారు. లెజిస్లేచర్ పార్టీ నాయకులతో కూడా ఎమ్మెల్యేలతో మాట్లాడేసి అసెంబ్లీలో దీని మీద చర్చ వచ్చేలాగా మాట్లాడతామని చెప్పేసి మల్రెడ్డి రంగారెడ్డి గారు చెప్పారు. అదే రకంగా సుధీర్ రెడ్డి సార్ చెప్పారు. ఈ రోజు పర్సనల్ గా సుధీర్ రెడ్డి గారి పిఏ గారు పిలిపించుకొని కూడా మాకు కొన్ని సలహాలు తీసుకున్నారు. ఏమైనా డౌట్స్ ఉంటే వాళ్ళు వచ్చేసి అడిగారు. వాళ్ళు కూడా లెటర్ పుటప్ చేసి సీఎం గారికి రాస్తామని చెప్పేసి మా ముందే ఆ లెటర్ తయారు చేసి పంపించడం జరిగింది. కనుక మనం చేసే యొక్క పోరాటంలో న్యాయం ఉంది కనుక అధికారులు కూడా ప్రజాపాలన అందిస్తున్నటువంటి ఎమ్మెల్యేలు కూడా చాలా చక్కగా సానుకూలంగా స్పందిస్తా ఉన్నారు. ఖచ్చితంగా మన సమస్య పరిష్కారాంతమయ్యేంత వరకు కూడా మనం నిఖచ్చితంగా పోరాడాలని చెప్పేసి మనవి చేసుకుంటా ఉన్నాం. కనుక ఇంకా ఓల్డ్ సిటీలో ఉన్నటువంటి మరి ఎంఐఎం పార్టీకి సంబంధించినటువంటి గౌరవనీయులు మరి ప్రజాప్రతినిధులైనటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు. వారికి ఇంకా టైం తీసుకోలేదు. ఈ రోజు 8 గంటల కల్లా రమ్మని చెప్పి చెప్పారు. ఈ రోజు కూడా వెళ్ళి కలిసి వాళ్ళకు కూడా ఇస్తాము. ఈ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు కూడా ఖచ్చితంగా జేఏసీ రాష్ట్ర నాయకత్వం ఇచ్చే జేఏసీ మరి ఏ పిలుపుకైతే ఇస్తామో ఆ పిలుపుకు మేము సంసిద్ధులమై ఉంటామని చెప్పేసి సహకరిస్తామని చెప్పేసి, అదే రకంగా ఇంతకుముందే మరి గోషామహల్ ఎమ్మెల్యే మరి గౌరవశ్రీ రాజాసింగ్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. కనుక ఈ ఎంఐఎం ఎమ్మెల్యేలకు ఇవ్వడం వల్ల మన సర్కిల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరికీ కూడా ఇవ్వడం అయిపోతుంది. కనుక నెక్స్ట్ ఏ కార్యక్రమానికైనా మేమందరం సంసిద్ధులుగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ నాయకత్వానికి మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను. కామ్రేడ్స్.
జిందాబాద్ జేఏసీ.
జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్ జేఏసీ.
జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్ జేఏసీ.
జిందాబాద్, జిందాబాద్.